జిల్లా కాసిపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీలో శుక్రవారం బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ మరియు యూత్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శంకర్ మాట్లాడుతూ కాసిపేట ఏజెన్సీ ఏరియా కావడంతో కళాశాలకు వచ్చే విద్యార్థులు సోనాపూర్, గట్రావుపల్లి సుదూర గ్రామాల నుంచి వస్తుంటారని, మధ్యాహ్నం భోజనానికి అంత దూరం ఎండలోకి వెళ్ళలేక అర్ధాకలితో కళాశాలలోనే ఉంటారని, లేని పక్షంలో మధ్యలోనే కళాశాల విడిచి ఇళ్లకు వెళ్తుంటారని, దీంతో హాజరు శాతం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రత్నం ప్రదీప్కు తెలపడం జరిగిందని అన్నారు. స్పందించిన రత్నం ప్రదీప్ బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్కు సమస్యను వివరించడంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడంతో ఎమ్మెల్యే వినోద్కి సహకరించిన స్థానిక నాయకులకు కళాశాల విద్యార్థుల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నానని కళాశాల ప్రిన్సిపల్ అన్నారు. రాష్ట్ర యూత్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ రత్నం ప్రదీప్ మాట్లాడుతూ కళాశాల విద్యార్థుల సమస్యను ప్రిన్సిపాల్ శంకర్ తెలపడంతో విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్కి వివరించడం జరిగిందని, ఎమ్మెల్యే వినోద్ స్పందించి క్షణం ఆలోచించకుండా వెంటనే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ప్రారంభించాలని ఆదేశించడంతో విద్యార్థులకు భోజన కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేశామని అన్నారు. విద్యార్థుల చదువులకు ఎలాంటి ఆటంకం లేకుండా వారి ఆరోగ్య దృష్ట్యా ప్రతిరోజు కళాశాలలో విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జీజేసీ కాసిపేట్ కాలేజ్కి మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేసినందుకు ముందు చాలా చాలా thanks you thank you thank you. ఎన్ని రోజులు మేము మేమంటే లోకల్ నుండి వచ్చేవాళ్ళం, కానీ కొంతమంది బస్సులో వచ్చేవాళ్ళు. పొద్దున ఫుడ్ రెడీ కాక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అన్నం తినకుండా క్లాసెస్ వినడం వల్ల వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేక కష్టమయ్యేది. కానీ ఇప్పుడు మిడ్ డే మీల్స్ ప్రారంభించడం వల్ల వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది. దూరం నుండి వచ్చే పిల్లలందరికీ అది చాలా హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మాకు మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేసిన ఎమ్మెల్యే గారికి, మరి ఎవరెవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ చాలా thank you so much. హృదయపూర్వకంగా thank you.
అందరికీ నమస్తే, నేను మీ ప్రదీప్ రత్నం. ఇటీవల మన ప్రిన్సిపల్ గారు, మన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, మన అట్లాగే రమేష్ సార్ గారు అనుకోకుండా కలిసిన సమయంలో ఆయన చెప్పడం జరిగింది, ఈరోజు మాకు మధ్యాహ్న భోజనం అనేది లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు టిఫిన్ కని చెప్పి బయటికి పోయి మాకు ఉత్తీర్ణ శాతం తక్కువ అవుతుంది, దానివల్ల రిజల్ట్ మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మా పిల్లలు ఏదైతే సొన్నాపూర్, గట్రాపల్లి వివిధ ప్రాంతాల దూరం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్లకు వస్తున్న సమయంలో భోజనం వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందించకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు ఫుడ్ కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఏర్పాటు చేస్తే బాగుంటది, ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారికి చెప్పడంతో మా ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి మనకు మొదటి ప్రాధాన్యత విద్యార్థులే, విద్యార్థుల రేపటి భవిష్యత్తు కాబట్టి వాళ్ళకు మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు మాకు చెప్ప.
బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ గడ్డం వినోద్ సార్ గారు మరియు కాసిపేట మండల కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ మరియు సభ్యులు, ఆర్గనైజర్స్ అందరూ కూడా మా కళాశాల పిల్లలకు మధ్యాహ్న భోజన పథకము ఈ రోజు నుండి అమలు చేస్తున్నందుకు మా విద్యార్థుల తరపున మరియు ఈ కళాశాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పటి వరకు మాకు అటెండెన్స్ అనేది ఉదయం నాలుగు పీరియడ్లు విన్న తర్వాత చాలామంది విద్యార్థులు ఇది టిఫిన్ చేస్తాము, చేసొస్తామని బయటికి వెళ్ళి మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగే మూడు పీరియడ్లకు వాళ్ళు ఇది ఆబ్సెంట్ కావడం అనేది జరిగేది. పిల్లలను వాళ్ళు ఆకలి అవుతుంది సార్, మేము అన్నం తిని రాలేదు సార్, ఇంట్లో ఇది మా పేరెంట్స్ ప్రిపేర్ చేయలేదు సార్ అని ఇది ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి అటెండెన్స్ పర్సంటేజ్ కూడా మాకు చాలా తక్కువగా ఉంది. అంటే నిన్నటి వరకు ఇది నలభై ఎనిమిది శాతము, నలభై తొమ్మిది శాతం అటెండెన్స్ ఉన్నది. రేపటి నుండి మా అటెండెన్స్ పెరుగు.